Hi friends, welcome to my channel. Hyderabad నగరంలోని balkampet ఎల్లమ్మ ఆలయాన్ని దర్శిస్తే అష్టాదశ శక్తిపీఠాలను దర్శించుకున్నంత పుణ్యము అని చెప్తారు. ముగురమ్మల మూలపుటమ్మ, సృష్టిలోని ఎల్ల జీవులకు అమ్మ ఎల్లమ్మ తల్లి. 700 సంవత్సరాల నాటి సంగతి. అప్పటికి ఇంకా హైదరాబాద్ నగరమే నిర్మాణం కాలేదు. balkampet అనేది ఒక కుగ్రామము. చుట్టూ కూడా పొలాలే. ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా బండరాయి అడ్డు వచ్చినట్లుగా అనిపిస్తుంది. దాని పరీక్షగా గమనిస్తే అమ్మవారి ఆకృతి కనబడుతుంది. అప్పుడు చేతులెత్తి మొక్కాడు ఆ రైతు. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలి అని ప్రయత్నించాడు. అది కాస్తంతైనా కూడా కదలలేదు. ఊర్లోనికి వెళ్లి జనాలను తీసుకుని వచ్చాడు. తలా చేయి వేశారు. అయినా కూడా లాభం లేకుండా పోయింది. శివసత్తులను కూడా పిలిపించారు. శివసత్తులు అంటే పరమశివుడి ఆరాధకులు. శైవ సాంప్రదాయంలో వీరికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎక్కడి నుంచి పూజలు అందుకోవాలి అన్నది అమ్మవారి అధిష్టానం కావచ్చు. ఆ దైవ నిర్ణయాన్ని కాదనడానికి మనమంతా కూడా ఎవ్వరము అని సలహా ఇచ్చారు శివసత్తులు. అమ్మవారిని రేణుకా అమ్మవారిగా గుర్తించింది వీలే. మూల విరాట్ బావి లోపల ఉండడంతో భక్తజనం ఒడ్డున నిలబడి పూజలు చేసేవాళ్ళు. కొంతకాలానికి రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా విస్తరించాయి. అలా ఒక చిన్న ఆలయం వెలిసింది. రాజా శివరాజ బహదూర్ అని సంస్థానాధీశుడి హయాంలో ఈ ప్రాంతాన్ని బైల్ఖాన్ గూడా అని పిలిచేవారని మనకు అక్కడి చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. బైల్ఖాన్ ఈ ప్రాంతానికి సుబేదారు, రాజప్రతినిధో అయి ఉండవచ్చు. ఆ పేరు కాస్త రాను రాను బల్కంపేటగా మారిపోయింది. ఎల్లమ్మ తల్లి కూడా balkampet ఎల్లమ్మ తల్లిగా సుప్రసిద్ధంగా స్థిరపడిపోయింది. సృష్టిలోని ఎల్ల జీవులకు అమ్మ కాబట్టి ఆ అమ్మ ఎల్లమ్మగా మారింది. ఏమలాంబ అన్న సంస్కృతి నామమే గ్రామీణుల వ్యవహారంలో ఎల్లమ్మగా స్థిరపడిపోయింది అని పండితులు విశ్లేషిస్తూ ఉంటారు. ఇక రేణుక అన్న మాటకు పుట్ట అన్న అర్థం ఉంది. ఆ రోజుల్లో అమ్మవారి ఆలయ పరిసరాలలో పాముల పుట్టలు ఉండేవేమో. దేవాలయ రాజగోపురానికి దక్షిణ భాగంలో తూర్పు ముఖంగా మహాగణపతి దర్శనం ఇస్తారు. లోపలికి వచ్చే భక్తుడిని నిర్విఘ్నమస్తు అని ఆశీర్వదిస్తున్నట్లుగా పోచమ్మ తల్లి కూడా ఇక్కడ పూజలను అందుకుంటూ ఉంది. నవ వధూవరులు పెళ్లి బట్టల్లో ఆ తల్లిని దర్శించుకోవడము ఆనవాయితీ. దాదాపు 2 దశాబ్దాల క్రితము హంపి పీఠాధిపతి విరూపాక్ష నందస్వామి ఆలయ ఆవరణంలో నాగదేవతను ప్రతిష్ఠ చేశారు. నిత్యం నాగదోష, కాలసర్పదోష ఇక్కడ పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా 18 అడుగుల రాజరాజేశ్వరి అమ్మవారు విగ్రహం కూడా ఇక్కడే ఉంది. ప్రతి శుక్రవారం కూడా ఎల్లమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. పేద ధనిక అన్న తేడాలు లేకుండా ఆ ప్రసాదాన్ని మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఆది మంగళ గురువారాలలో అమ్మకు ఎంతో ఇష్టము అని నమ్మకం కూడా ఉంది.
ఆ 3 రోజులు కూడా భక్తులు అసంఖ్యమైన వేళలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఏటా కూడా ఆషాఢ మాసం మొదటి మంగళవారము ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. 3 రోజుల పాటు జరిగే ఉత్సవాలను చూడడానికి ముల్లోకాల నుంచి కూడా దేవతలు దిగి వస్తారు అని ప్రతీది. దాదాపుగా ఇక్కడ ఈ కళ్యాణం చూడడానికి 5 లక్షల మంది ప్రజలు హాజరవుతూ ఉంటారు. అలాగే ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చే శివసత్తులు అయితే బల్కంపేట ప్రాంతాన్ని కైలాసగిరి ప్రాంతంగా కొనియాడుతూ ఉంటారు. ఇక్కడ జరిగేటువంటి రథోత్సవాన్ని చూడడానికి 2 కళ్ళు సరిపోవు అని చెప్పాలి. జయ జయ ద్వానాల నడుమ వీధుల్లో ఊరేగుతూ ఉన్న సమయంలో దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకు అయి బయలుదేరుతూ ఉన్నట్లుగా ఉంటుంది ఆ టీవీ. కళాకారులు తన్మయంతో నృత్యాలు చేస్తూ ఉంటారు. వాయిద్యకారులు అయితే మైమరిచిపోయి డమరుకా వాయిద్యాలను మోగిస్తూ ముందు కదులుతూ ఉంటారు. అమ్మవారి సేవలో మేము కూడా ఉన్నాము అని అంటూ గుర్రాలు, ఏనుగులు, ఒంటెలు అమ్మవారి స్వయంభూమూర్తి వెనక నుంచి నిత్యము కూడా జలధార ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ పవిత్రమైన జలాన్ని భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇండ్లను శుద్ధి చేసుకుంటే భూత ప్రేత పిశాచాలు, దుష్టశక్తులు పారిపోతాయి అని నమ్మకం. మనము స్నానమాడే నీటిలో కాస్తంత తీర్థం కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన చర్మ రుగ్మతలు తొలగిపోతాయి అని ఇక్కడికి వచ్చేటువంటి విశ్వాసము. నీటిలో కొలువై ఉన్న దేవత కాబట్టి ఆ తల్లిని జలదుర్గద ఆరాధిస్తున్న వాళ్ళు లేకపోలేదు. బల్కంపేట ఎల్లమ్మ మహిమలని భక్తులు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ మధ్యకాలంలో రిలయన్స్ గ్రూప్ అధినేత ముఖేష్ అంబానీ అర్ధాంగి నీతూ అంబానీ ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఇంటర్నెట్లో యాదృచ్ఛికంగా అమ్మవారి గురించి చదివాను అని, అప్పుడే అమ్మవారిని దర్శించుకోవాలి అన్న బలమైన సంకల్పం కలిగింది అని ఆమె చెప్పుకొచ్చారు. ఎక్కడెక్కడి ప్రజలకు స్వప్నంలో సాక్షాత్కారాలు ఇచ్చి తన దగ్గరకు పిలిపించుకుని కష్టాలను తీర్చి వరాల వర్షం కురిపిస్తుంది ఆ తల్లి అంటూ ఎంతో తన్మయంగా చెప్తారు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు. ప్రతినిత్యం ఇక్కడ నాగదోష, కాలసర్పదోష పూజలను నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడే పోచమ్మ తల్లి కూడా కొలువుతీరి ఉంది. ఇక ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాల విషయానికి వచ్చినట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో మొదటి మంగళవారము ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణము, ప్రతి ఆషాఢ మాసము చివరి ఆదివారం నాడు బోనాలు, ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుండి పాడ్యమి వరకు కూడా అమ్మవారికి శరణ్ నవరాత్రులు ఎంతో వైభవంగా జరుపుతారు. ఇక అమ్మవారికి జరిగే కళ్యాణానికి ముక్కోటి దేవతలు కూడా ఇక్కడికి వస్తారు అని ప్రతిదీ. ఇవి బల్కంపేట ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.